మా ఏమ్మా, మా బిడ్డకి రాత్రి నుంచి కడుపు నొప్పి వల్ల కాలేదమ్మా.
ఏం తిన్నావు?
ఏం తిన్నాడు? రసరసం తిన్నాడమ్మా.
వేడి కడుపు నొప్పి పోతుంది, గ్యాస్ ట్రబుల్. ఎట్లా అడుకురా,
వచ్చి
పడుకో. ఎక్కడ ఎంత నొప్పే నొప్పే?
తగ్గుతా నొప్పి.
చిన్న బిడ్డ కాబట్టి బొడ్డు ఇంకా లోపలికి వాళ్ళ పెద్దోళ్ళకైతే ఆయందము. చాలామందికి గ్యాస్ ట్రబుల్ వస్తే హాస్పిటల్కి పోవడము, లేదా ఇంజక్షన్ లేపించుకోవడము, లేదా ఈనోలు తాగడము, ఇవి చాలామంది చేస్తున్నారు. అవి చెయ్యొద్దండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు కడుపు నొప్పి వస్తూ ఉందంటే ఒకటి మనం తినే తిండి లేట్ అన్నా చేసి ఉండాలి, లేదా మన శరీరానికి పట్టని తిండి వేడి వల్లన్నా చేసుంటాం. కాబట్టి దానికి గ్యాస్ ట్రబుల్ అంటే హెయిర్ లోపలికి పోయి పులిసిపోయి అది గ్యాస్ కనుక తయారవుతుంది. దానివల్ల మనం తీరని ఇబ్బంది పడుతూ ఉంటాము. దాని గ్యాస్ ట్రబుల్ బయట రావాలన్నా, మనకు వెంటనే తగ్గాలన్నా దీనికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. మన బొడ్డు నిండా ఇలా ఆయందం పోసి కానగాకు కానగాకు కావాలి. నాంకొమ్ము రుద్దచ్చు, కానీ నాంకొమ్ము కన్నా ఫాస్ట్గా వేడిని లాగేది ఇది ఒక్కటే. ఇలా లేతాకు, కానగాకులో లేతాకు, ముదురాకు కాదు, ఇలా లేతాకుని బొడ్డు నిండా ఇలా ఆయందం పోసి ఇలా మూసి పెడితే ఒక ఐదు నిమిషాలకి వేడి వల్ల ఆయందం ఆకు కమిలిపోతుంది. ఆయందం ఆయందము కడుపు లోపలికి ఉండే వేడినంత అంటే గ్యాస్ ట్రబుల్నంతా బయట లాగి ఆకు అట్టే కమిలిపోతుంది, ఆయందం ఇమిరిపోతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి, కడుపు నొప్పి ఎక్కువ పిరకతా ఉండే వాళ్ళకి ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇదొక్కటి చేస్తే చాలు ఫ్రెండ్స్. ఆయందము మనకు బొడ్డు నిండా, ముఖ్యంగా స్త్రీలు టయానికి అన్నం తినరు, పనులు అనేసి లేదా డ్యూటీలు అనేసి చాలామంది తిండికి ఎటుగాని టైంలో తింటుంటారు. అది సగం తిని సగం సహించక సరైన తిండి లేనప్పుడు గ్యాస్ ట్రబుల్ ఖచ్చితంగా చేరుతుంది. అది ఏ నిద్రపోయేటప్పుడు, ఏ మంచి నిద్రలోనో కడుపు నొప్పి అనేది ఎక్కువగా అవుతుంది ఫ్రెండ్స్. ఆ టైంలో ఏ హాస్పిటల్కి పోవాలి, ఏ మందులు వాడాలి అనే ఫీలింగ్ ఉన్నోళ్ళు, తట్టుకోలేని బాధ ఉన్నప్పుడు ఎప్పుడు బిడ్డలకైనా చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా ఆయందం ఉండాలి.
ఆయుందం వల్లనే ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్, కడుపు నొప్పి, వేడి సైతం తీసేయవచ్చు. కేవలం బొడ్డు నిండా ఆయుందం పోసి లేత కానగాకు, ఒకవేళ కానగాకు దొరకకపోతే పర్వాలేదు, బొడ్డు నిండా ఆయుందం పోసేసి ఉంటే నాంకొమ్ము రుద్దచ్చు, లేకపోతే అవసరం లేదు. కదలకుండా పది నిమిషాలు పనుకుంటే చాలు ఫ్రెండ్స్, ఒళ్ళు అంతా హాయిగా ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా మంచి చిట్కా ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా పాటించండి, ప్రయత్నం చెయ్యండి. చాలామందికి రిలీఫ్ అవుతుంది. ఇక్కడికి వచ్చి చాలామందికి ఇలా కడుపు నొప్పి తగ్గింది ఇలా చిట్కాలు చేసిన దానివల్ల. మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తగ్గిందా? తగ్గిందా? పర్వాలేదా? ఎక్కువగా ఉందా?
పర్వాలేదు.
తగ్గిందా కొంచెము? ఆకు కూడా ఎంత బాగా మారుతా ఉంది ఫ్రెండ్స్.